Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ఎయిటీ ఫైవ్. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది మీరు నాకు ఇచ్చే బహుమతి. Thank you. అరే పిలిచింది సహన. ఏమైంది? ఉలిక్కిపడి లేచాడు అదర్. ఏంట్రా ఆ కంగారు? ముందు ఏమైందో చెప్పవే. ఏం కాలేదు, పడుకున్నావా? ఆ మాటకి సీరియస్గా చూశాడు. ఊరికే పిలిచాను నవ్వింది. దా ఆమెను దగ్గరికి లాక్కున్నాడు అదరు. లవ్ యూరా. లవ్ you two రాక్షసి, I'm so happy అంది సంతోషంగా. నేను కూడా ఆమెని చుట్టేశాడు. మనం ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అని అడిగింది సహన. ఈ టైంలో జర్నీ ప్రాబ్లం అవుతుందేమోనే అని అడిగాడు అదరు. ఏం కాంప్లికేషన్స్ లేవు కదా అంది సహన. నువ్వు అక్కడికి వెళ్తే మళ్ళీ రావు చిన్నగా అన్నాడు అదరు. ఎవరన్నారు? తలెత్తి చూసింది. అమ్మ అంటుంటే విన్నాను. కొన్ని రోజులు అక్కడ ఉండాలి అట కదా. నువ్వు ముఖం అలా పెట్టకరా బాబు, వాళ్ళనే రమ్మంటాన్లే అని అంది అద అదరు ముక్కు పట్టుకుని లాగుతూ. Thanks yeah రాక్షసి, అందుకే నువ్వంటే నాకు ఇష్టం. ఇప్పటికే లేట్ అయింది బొజ్జో. ఆమె తల నిమురుతూ ఉండిపోయాడు అథర్వ్. రేపు వివితో మాట్లాడాలి. విస్సుగాడు కూడా అక్కడే ఉన్నాడు కదా, వీళ్ళిద్దరూ కలిస్తే ఇంక ఎవరూ గుర్తుండరు అని అంది సహన. మౌనంగా ఉన్న అథర్వ్ని చూసి ఏం మాట్లాడవేంట్రా అని అడిగింది అయోమయంగా. రేపు మాట్లాడుతా అన్నావు కదా, మాట్లాడు, ఇక పడుకో జోకొట్టాడు. ఆమె కళ్ళు మూసుకుంది. ఇప్పుడు కనుక నీకు చెప్తే ఎగిరి అదిరిపడతా. ఇది వాళ్ళ లైఫ్ ప్రాబ్లం, ఎవరు ఇంటర్ఫియర్ అవ్వకపోవడమే మంచిది అనుకుని కళ్ళు మూసుకున్నాడు అదరు. పడుకున్నదన్న మాటే కాని ఎంతకీ నిద్ర పట్టట్లేదు వివిధకి. లేచి రూంలో అటు ఇటు ఆమె తిరుగుతూనే ఉంది. విశ్వ తిన్నాడో లేదో, తన మీద కోపంగా ఉన్నాడా, తన గురించి బాధపడుతున్నాడా? ముఖం మీద చెప్పేసింది కదా తను, ఇక ఎప్పటికీ తన్ని కలవడా? ప్రేమ లేదా అంటే సమ్మతమే అన్నాడు. పాపం నీ స్నేహం ఇస్తావా అని అడిగితే తనేం చేసింది? విశ్వ ఫీల్ అయి ఉంటాడు. పైకి జోవియల్గా కనిపిస్తాడు కానీ చాలా సెన్సిటివ్ అని తెలుసు తనకి. ఆ రోజు టైంకి కాల్ చేసేవాడు, కానీ ఇక నుండి కాల్ చేయడు. ఇక నుండి తనతో మాట్లాడు. తల పట్టుకుని కూర్చుంది వివిధ. Next day morning Arjun workouts చేసి హేమ చేత కాఫీ తీసుకుని తాగి వచ్చేసరికి ఇంకా నిద్రపోతూ కనిపించింది ఆకృతి. లేపడం ఇష్టం లేక స్నానానికి వెళ్ళిపోయాడు. వచ్చి రెడీ అయిపోయాడు. ఇంకా నిద్రపోతుంది. కంగారు అనిపించింది అర్జున్కి. ఆకృతి చెంప మీద చేయి వేసి చూశాడు. బాడీ కూల్గానే ఉండడంతో అతను రిలాక్స్ అయ్యాడు.
దెయ్యం అని పిలిచాడు. మిర్రర్లో చూసుకుని హెయిర్ సెట్ చేసుకుంటూ మరోవైపుకు తిరిగింది ఆకృతి. చివరిగా టై సెట్ చేసుకుంటూ ఆకృతిని చూశాడు. అటువైపుకు తిరిగి కనిపించింది ఆమె అతనికి. గాడ్ అనుకుని నానమ్మా అన్నాడు దగ్గరగా వెళ్ళి. గబుక్కున లేచి కూర్చుంది ఆకృతి. నవ్వాడు అర్జున్. మూతి ముడుచుకుని అర్జున్ని చూసింది ఆకృతి. బావా, రాత్రి కదా అబద్ధాలు చెప్పనన్నావు, మరిప్పుడేంటి అని అడిగింది ఏడు మొహం పెట్టి. ఇప్పుడు నేనేమన్నానే? నానమ్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేలోపే నువ్వు లేచావు, నేను మర్చిపోయాను అని అన్నాడు అర్జున్. కావాలని ఆడుకుంటున్నావు నువ్వు నన్ను అని పిల్లో అర్జున్ వైపు విసిరేసింది ఆకృతి. అది ఒడిసిపట్టి నిద్రమొహమా, లే, టైం ఎంతో తెలుసా అన్నాడు అర్జున్. సీరియస్గా చూస్తూ బెడ్ నీట్గా సెట్ చేసింది. బెడ్షీట్ నీట్గా ఫోల్డ్ చేస్తుంటే వెనక నుంచి వచ్చి హత్తుకున్నాడు అర్జున్. తమరు వదిలితే నేను వెళ్తాను అంది తల ఓరగా తిప్పి అర్జున్ని చూస్తూ ఆకృతి. ఆమె భుజం మీద చుబుకం పెట్టి ఫ్యూచర్లో ఇలాగే ఉంటుంది కదే అని అన్నాడు అర్జున్. ఆమె నవ్వి అర్జున్ వైపు తిరిగి అతని మెడ చుట్టూ చేతులు వేసి నీకంటే ముందుగా నేనే లేస్తానప్పుడు అని అంది నవ్వుతూ. ఆహా అన్నాడు. నిజంగా షాక్ అవుతావు నువ్వు నన్ను చూసి అని కాళ్ళు పైకి ఎత్తి అర్జున్ నుదుటి మీద ఆమె ముద్దు పెట్టుకుంది. ఆ తర్వాత ఇద్దరు కిందకెళ్లారు. రోజులాగే ఆఫీస్కి వెళ్ళిపోయింది వివిధ ఆ రోజు కూడా. వివి రూప పక్క సీట్లో కూర్చుంది. చెప్పవే, ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది రూప. ఏం లేదు అని నవ్వింది చిన్నగా వివిధ. ముఖమేంటే అలా ఉంది? ఎలా ఉందే? సిస్టంలో తలదూర్చింది వివిధ. నిజంగా ఏం లేదా? సీరియస్లీ? ఎంత మోసం చేశారే, బాస్ చూశాడనుకో అంతే, లంచ్ అవర్లో మాట్లాడుకుందాం అంది. అవును కదా, ఆయన నిన్నేం అనడులే, నువ్వంటే స్పెషల్ ఇంట్రెస్ట్ లేమ్మా అని అంది రూప నవ్వుతూ. నోర్మి కసిరింది వివిధ. ఉన్న డౌట్స్తో చస్తుంటే మళ్ళీ ఇది ఇంకొక డౌట్ క్రియేట్ చేస్తుంది ఇది, తిట్టుకుంది రూపని. టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరాడు విశ్వ. ఎప్పుడు కలకల్లాడే విశ్వముఖం ఇప్పుడు అలా లేదు. తనే డ్రైవ్ చేసేవాడు. ఇప్పుడు డ్రైవర్ని పిలిపించాడు అతను. ట్రాఫిక్ జామ్ అయింది. సీట్ల వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు విశ్వ. ఈ సాంగ్ మీరే వినేసి పాడుకోండి సరేనా, మనకి రావు కాబట్టి.
సన్నగా వినిపిస్తున్న పాట తన కోసమే అనిపించింది. వివిధ ఆ పేరు అంటే తనకి ప్రత్యేకం. ఆమె రూపం తనకి అద్భుతం. ఆమె మనసు తనకి అందం. ఆమె స్నేహం తనకి ప్రాణం. ఆమె అంటే ఎనలేని అభిమానం. కానీ ఎందుకో అతనికే తెలియదు, ఆమెకి తన మనసులో ఎప్పుడు పదిలం. వివి, నిన్ను చూడకుండా, కనీసం నీతో మాట్లాడకుండా ఎలా ఉండగలను వివి? ఇంత పెద్ద శిక్ష ఎందుకు నాకు? బాధగా ఉంది విశ్వకి. ఆ బాధ మరింత భారమైంది అతనిలో, అతని మనసులోనే. గ్రీన్ లైట్స్ ఆన్ అయ్యాయి. విశ్వ కారు ముందుకు కదిలింది. ఇప్పుడు చెప్పవే, ఎందుకు ముఖం అలా పెట్టుకున్నావు అని అడిగింది రూప. ఎలా పెట్టుకున్నానే, తిను ముందు. తింటోంది వివిధ కూడా. చెప్తావా లేదా? అయ్యో మర్చిపోయాను, విస్సు వచ్చినట్టు నాకెందుకు చెప్పలేదు నువ్వు? ఆఫీస్కి వచ్చేస్తే బోరు కొడతా వాడికి అని అడిగింది రూప. నోరు మూసుకొని తింటావా లేదా? సీరియస్గా చూసింది వివిధ. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం? ముఖం చిన్నబుచ్చుకుని చెప్పింది రూప. వివిధ సడన్గా కోప్పడ్డంతో నిజంగానే ఫీల్ అయింది రూప. రూప ఫీల్ అయిందని గమనించి, రూప్ సారీనే, నేనేదో చిరాకులో ఉండి సీరియస్ అయ్యాను అని దిగులుగా చెప్పింది వివిధ. పర్లేదులే, నువ్వేగా, ఏమైంది అసలు అని అడిగింది రూప. విశ్వలేడు, ఇంపార్టెంట్ వర్క్ అని వెళ్ళిపోయాడు అని చెప్పింది వివిధ. నన్ను కలవలేదు అంది కోపంగా. ఇంపార్టెంట్ వర్క్ అన్నా కదా. సరే అంది రూప. కోపంలో ఉంది, కదిలించకూడదు అనుకుంది. ఆ కోపం ఎందుకో అర్థం కాలేదు రూప కూడా. రూప, నేను వెళ్తాను అంది వివిధ. ఏంటి నువ్వే? ఆశ్చర్యంగా అంది. పర్మిషన్ తీసుకుని వెళ్తున్నా, ఇవాళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, చెప్పాను కదా నిన్న అని అంది. ఏంటో ఇవాళ గరం గరంగా ఉన్నావు, సర్లే వెళ్ళు అని అంది రూప. పర్మిషన్ కోసం బాస్ క్యాబిన్కి వెళ్ళింది వివిధ. May I come in sir? Come in. వివిధ వైపు ఆరాధనగా చూశాడు ఆ ఎండి కిరణ్. బీ సీటెడ్ అన్నాడు చైర్ చూపిస్తూ. చిన్నగా నవ్వింది. కూర్చుంది. నేనే మిమ్మల్ని పిలిపించాలనుకున్నాను అని అన్నాడు కిరణ్. అయోమయంగా చూసింది అతన్ని. నిన్న లీవ్ తీసుకున్నారు, ఇన్ఫార్మ్ చేయలేదు అని అన్నాడు. హెచ్ఆర్ సార్కి మెయిల్ చేశాను అని అంది. ఓ ఓకే అన్నాడు. సార్ నేను ఇంటికి వెళ్ళాలి, మీరు పర్మిషన్ ఇస్తే అంది చిన్నగా. అంతకు ముందు రోజు లీవ్ ఉంది, మళ్ళీ పెర్మిషన్ అడగడం మొహమాటంగా అనిపించింది వివిధకు కూడా.
రీజన్ తెలుసుకోవచ్చా అని అడిగాడు. Important work sir, personal work అని అంది వివిధ. అలాగే వెళ్ళండి, కానీ కానీ అంది అయోమయంగా. మీతో ఒక విషయం మాట్లాడాలి అని అన్నాడు కిరణ్. చెప్పండి సార్ అంది వివిధ. మాట్లాడాక నెగిటివ్ నెగిటివ్గా తీసుకోకూడదు అన్నాడు రిక్వెస్ట్ చేస్తూ. అలాగే సార్, ఏంటది అని అడిగింది అతన్నే చూస్తూ వివిధ. స్ట్రైట్ పాయింట్కి వస్తున్నాను వివిధ, మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు ఒప్పుకుంటే మీ వాళ్ళతో మాట్లాడడానికి మా పేరెంట్స్ వస్తారు మీ ఇంటికి అని అన్నాడు కిరణ్. మొదట ఆశ్చర్యపోయింది వివిధ. నిజంగానే రూప అన్నట్టు తనంటే స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందా అనుకుని సారీ సార్ అంది. రీజన్ తెలుసుకోవచ్చా అని అడిగాడు. నేను ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నాను అని చిన్నగా చెప్పింది వివిధ. దిగులుగా ముఖం పెట్టాడు కిరణ్. తర్వాత నవ్వు పులుముకొని it's okay, you may go అన్నాడు అతను. Thank you sir. లేచి బయటికి నడిచింది వివిధ. అప్సెట్ అయ్యాడు కిరణ్. మరోసారి రూపకి చెప్పి అర్జున్ వాళ్ళ ఇంటికి బయలుదేరింది వివిధ. సుమిత్ర ఆకృతి హాల్లోని కూర్చొని లడ్డూలు అత్తుతున్నారు. ఆకృతి తల మీద మొట్టి మరీ చేయిస్తూ ఉంది సుమిత్ర. ఆకృతిని చూడగానే నవ్వుతూ, అమ్మమ్మగారు బావున్నారా అంది. అంతా తల తిప్పి వివిధ వైపు చూశారు. రారా అమ్మాయి, నువ్వు నేర్చుకో వచ్చి అంది సుమిత్ర. అమ్మమ్మ నాతో చేయిస్తున్నావు చాలదా వివిధ, నువ్వు వద్దులే అంది ఏడు మొహం పెట్టుకుని ఆకృతి. పర్లేదులే ఆకృతి, అమ్మమ్మ గారు నేర్పిస్తానంటే వద్దంటాను నేను అని అంది వివిధ. హేమ వివిధ దగ్గరికి వచ్చి ఆప్యాయంగా హత్తుకుంది. ఎలా ఉన్నావు అత్తయ్య? ఇటువైపు రావడమే మానేశావు అని అంది అలకగా హేమ. కుదరట్లేదు అత్తయ్య, ఆఫీస్ వర్క్, నెక్స్ట్ టైం నుండి ప్రతి సండే వస్తాను, ఈ ఒక్కసారికి క్షమించేయి అంది వివిధ చెవులు పట్టుకుని. అయ్యో పర్లేదులే అంది హేమ. ఆకృతి నవ్వుతూ అత్త కోపం ఎంతసేపు ప్లేట్లో లడ్డూలు పెట్టి ఇచ్చింది వివిధకి. నీకు ఖాళీ ఉన్నప్పుడు రా అమ్మాయి, నీకు ఎలా చేయాలో నేను నేర్పుతా, ఇవాళకి వద్దులే అంది సుమిత్ర వివిధని చూస్తూ. అమ్మమ్మతో అస్సలు వద్దు వివిధ, ఇప్పటికీ నా తల మీద ఎన్నిసార్లు కొట్టిందో మూతి ముడుచుకుంది ఆకృతి. లేకపోతే ఏం పనులు నేర్చుకోవటే, ముందు ముందు నాని ఎంత ఇబ్బంది పడాలి అని అంది సీరియస్గా. చూసావత్తా, మీ అత్త ఎంత స్వార్థపరురాలో, బావ కోసం నన్ను రాచి రంపాన పెడుతోంది అని అంది ఆకృతి. నోరు ముయ్యవే, మాటలు చెప్తావు సరిగ్గా చుట్టూ గుండ్రంగా రావాలి. మరోసారి ఆకృతి తల మీద పొడిచింది సుమిత్ర. అమ్మమ్మ నువ్వు కొట్టకే, జాగ్రత్తగా చేస్తుంది ఆకృతి ఈసారి. అక్కడ జరిగేది చూసి కొంత సమయం నవ్వుతూ హేమతో గడిపి ఆకృతి వాళ్ళ ఇంటికి వెళ్ళి విజయ్తో మాట్లాడి లేట్ అవుతుందని ఇంటికి వెళ్ళిపోయింది వివిధ. రెండు నెలల తర్వాత ముంబై సిటీ, ముంబై మహానగరం. విండో కర్టెన్ నుంచి ఎండ పడుతుంటే కళ్ళు నులుముకొని పక్కకు చూసింది వివిధ.
షర్ట్లెస్గా ఉన్న విశ్వని చూడగానే వివిధ కళ్ళు పెద్దవైపోయాయి. తన్ని తను చూసుకుంది. తన శరీరం మీద డ్రెస్ మారి ఉంది. ఆ వివిధ అరిచింది గట్టిగా. ఆ అరుపుకి విశ్వ లేచి కూర్చొని ఒళ్ళు విరుచుకున్నాడు. ఏమైంది వివి అని అడిగాడు చాలా కూల్గా. You idiot, ఇక్కడున్నావేంటి? నా పక్క నువ్వెందుకున్నావు? నీ షర్ట్ ఏమైంది? నా డ్రెస్ ఎలా మారింది? ఆల్మోస్ట్ ఏడుపు మొహం పెట్టి విశ్వని పిల్లోతో కొడుతూ అడిగింది వివిధ. తగులుతుంది వివి, చెప్తా నాగు అన్నాడు విశ్వ కూల్గా. చెప్పు, కొట్టడం ఆపేసి కంగారుగా చూసింది అతన్ని. నీకు గుర్తులేదా? విశ్వ సిగ్గుపడ్డాడు. ఏం ఏం గుర్తుకుండాలి? ఏం జరిగింది అసలు అని అడిగింది ఆమె కంగారుగా. జరిగింది ఒక్కో పదం పలుకుతూ, అలాంటివి మర్చిపోతే ఎలా వివి అన్నాడు గోర్లు కొరుక్కుంటూ. అబ్బా, తర్వాత సిగ్గుపడు, ముందు విషయం చెప్పు అని కంగారుగా అంది. అది అదేంటంటే నువ్వు నేను నేను చెప్పలేను అని చేతుల్లో మొహం దాచుకున్నాడు విశ్వ. తల పట్టుకుని ప్లీజ్ చెప్పరా అని అడిగింది అసహనంగా. ఇంకా నీకు అర్థం కాకపోతే నేనేం చేయను? ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, జోరున వర్షం, అసలే చలికాలం, రాత్రిపూట ఇంకేం జరిగి ఉంటుందో నువ్వే ఊహించు అని అన్నాడు విశ్వ. మెల్లిగా ఏడుపు వచ్చేసింది వివిధకి. సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ అబద్ధం చెప్పకు అంది కన్నీళ్లు నిండిన కళ్ళతో విశ్వని చూస్తూ. నీకు నిజంగానే గుర్తులేదా? అదే జరిగింది అని అన్నాడు ఆమెని చూస్తూ విశ్వ. నో నో, అలా జరగదు, లేదు నాకు సెన్సు ఉంది, నిజంగా జరగలేదు. తల కొట్టుకొని ఏడవసాగింది వివిధ. వివి ఆమె చేతులు పట్టుకుని ఆపాడు విశ్వ. ముట్టుకోవద్దురా అని కోపంగా అరిచింది వివిధ. వివి ప్రేమగా పిలిచి వివిధ చెంప మీద చేయి వేశాడు విశ్వ. కథ కొనసాగుతుంది. ఇంతకీ ఈ రెండు నెలల్లో ఏమై ఉంటుందంటారు? వివిధ ముంబై ఎందుకు వెళ్ళినట్టు? విశ్వ అక్కడికి వచ్చి ఈ విధంగా ఎందుకు బిహేవ్ చేస్తున్నట్టు? నిజంగానే విశ్వకి వివిధకి మధ్యలో ఏదో జరిగిందా? తెలుసుకోవాలంటే మీరు మన వలపు వర్ణాన్ని ఫాలో అయిపోవాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. Thank you for watching this video.